అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం గమనించామనంటే బేసిక్గా మనకి 15వ తారీఖు మార్చిన రవి మారబోతున్నారు. 29వ తారీఖు నుంచి కూడా అంటే రాత్రికి మారతాడు శని. బట్ ఎలా చూసుకున్నా కూడా ఈయన కుంభం నుంచి వీరికి మీనంలోకి రాబోతున్నారు. అలాగే బేసిక్గా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బుధుని యొక్క వక్రగతి, శుక్రుని యొక్క వక్రగతి కూడా ప్రారంభమవుతోంది. మరి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారు ఒక విషయాన్ని గమనించాలి. శని మారిన వెంటనే ఇంకే ఉంది, ఇవాళ రాత్రికి మారితే రేపు పొద్దున్నే ఫలితాలు ఇవ్వటం అనేది ఉండదు. కొంచెం నెమ్మదిగా ఫలితాలను ఇస్తాడు. రెండో విషయం ఏమిటి అనంటే ఉద్యోగానికి సంబంధించి తప్పనిసరిగా ఇబ్బందులు ఎదురవ్వబోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా మిథున రాశి వారు గమనించుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగంలోకి వెళ్దాం అనుకోవటం, ఇక్కడ వచ్చేది కాకుండా అక్కడ ఇంకో రూపాయి ఎక్కువ వస్తుంది అనుకోవటం, ఇలాంటి వాటికి సంబంధించి మీరు గనక మార్పులు చేర్పులు చేసుకుంటే తప్పనిసరిగా ఉద్యోగానికి వ్యాపారానికి సంబంధించి ఇబ్బందులు పడతారు. మరి ఆల్రెడీ మిథున రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. ఇది ఎప్పటి నుంచి ఉంది? ఇది గురువు మారిన తర్వాత, గురువు ఏ మేలో మారతాడు అప్పటి వరకు మీరు ఇప్పుడు నేను చెప్పే ఫలితాలు మార్చ్ ఏప్రిల్ వరకు ఇలాంటి ఫలితాలే ఉండబోతున్నాయి. పెద్ద మార్పు అనేది కనిపించదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఉద్యోగస్తులు మాత్రం ఖచ్చితంగా వారి యొక్క ఉద్యోగ వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా వారు మంచి నిర్ణయాలు తీసుకొని కుటుంబ సభ్యులు చెప్పే మాటలు విని వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకొని ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు చేసుకోండి. ఇక్కడ కుటుంబ సభ్యుల మాటలు ఎలానో మీరు వినరు, కుటుంబ సభ్యులు చెప్పే సలహాలు మీకు నచ్చవు, కుటుంబ సభ్యులు చెప్పేదేంటి మనం నడుచుకునేదేంటి అన్న ధోరణి కూడా మీలో కనపడుతూ ఉంటుంది. కానీ పెద్దలు చెప్పిన మాట వినటం వలన కొంత లాభం కలిగే అవకాశాలు ప్రస్తుతానికి మార్చిలో మీకు కలుగుతాయి.
ఇది ఒకటో పాయింట్. రెండో పాయింట్, ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి వృత్తి వ్యాపారాల రీత్యా. ఇది 15వ తారీఖు నుంచి కనపడుతోంది. దీంతో పాటు ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే శారీరకమైన శ్రమ అధికంగా ఉండబోతోంది. కాబట్టి ఈ రెండు విషయాలు కూడా గమనించాలి. మూడో విషయం, ఎవరైతే బిజినెస్ల కోసం పెట్టుబడుల కోసం అని చెప్పి అప్పులు లాంటివి చేస్తూ ఉంటారో, ఎవరైతే అంటే బిజినెస్ అంటేనే రొటేషన్లో నడుస్తూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని బిజినెస్లు ఏవైతే ఉన్నాయో ఫైనాన్స్ బిజినెస్లు, మార్కెటింగ్ అనుకుందాం, మీడియా అనుకుందాం, ఇలాంటి బిజినెస్లు ముఖ్యంగా ఫైనాన్స్ రిలేటెడ్గా, క్రియేటివిటీకి రిలేటెడ్గా ఇలాంటి బిజినెస్లు ఎవరైతే షేర్స్లోనే వర్క్ చేస్తూ ఉంటారో అలాంటి వారు, వీరికి మాత్రం కొంత ఇబ్బంది అనేది కనపడుతోంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి. పెట్టుబడులు పెడుతున్న వాళ్ళు షేర్ మార్కెట్ అయినా సరే, లేకపోతే ఇక్కడ ఎటువంటివైనా సరే మీరు ఫ్యూచరిస్టిక్గా ఆలోచించి పెట్టుబడులు పెడుతూ ఉంటారు. కానీ దీనిలో కొంతవరకు మీకు ధన నష్టం కలిగే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టడం వరకు పర్వాలేదు, బట్ ఆలోచించి జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. అలాగే కొంతవరకు మీ షేర్స్ లాంటివి అమ్మాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అవి మీరు కొంత నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి అని చెప్పుకుంటున్నాం. ఇంకా తర్వాత విషయం ఏమిటి, ఇప్పుడు మెయిన్గా మీ యొక్క జీవిత భాగస్వామి వారికి ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు మాత్రం ఉండబోతున్నాయి. ఇది అంత లాభసాటిగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుందని నేను చెప్పను, బట్ కొంతవరకు వారికి కొన్ని చేంజెస్ అనేవి రాబోతున్నాయి. అలాగే మీరు కూడా చాలా బిజీగా ఉండబోతున్నారు. మీతోటి ఎక్కువ సమయం గడిపేందుకు అవకాశం అనేది ఉండదు. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త అనేది తీసుకుంటూ ఉండాలి. ఇంకా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలన్నీ కూడా ముందుకు సాగేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు గనక పార్ట్నర్షిప్స్లో నుంచి దూరంగా రావాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా చిన్న చితక ఇబ్బందులు జీవిత భాగస్వామితో కలిగి వారితోటి కుదరదు, ఇంకా సపరేషన్ ఒక్కటే మార్గం అనుకుంటున్నా, అలాంటి వాటన్నిటికీ ఈ మాసం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా సంతానానికి సంబంధించి వారి విద్య గురించి కానీ వారి ఉద్యోగం గురించి కానీ వీటి గురించి మాట్లాడుకుంటే ఉద్యోగస్తులకైతే కొంతవరకు పర్వాలేదు, శ్రమ అధికంగా ఉండబోతోంది. అలాగే వీరికి కూడా కొంతవరకు ఉద్యోగానికి సంబంధించి మార్పులు లాంటివి, ఇంటర్నల్ చేంజెస్ లాంటివి ఉంటాయి. ఆర్థికంగా చాలా పెద్ద గ్రోత్ అనేది లేకపోయినా కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అవి పెద్దగా అనుకూలించేందుకు అవకాశం కనిపించట్లేదు. అలాగే మీరు మీ వివాహం గురించి కనుక ప్రయత్నం చేస్తుంటే ఇది మాత్రం కుజుడు క్షమించాలి, గురువు మారిన తర్వాత మాత్రమే మీకు సక్సెస్ అనేది కనపడుతూ ఉంటుంది. ఈ లోపల మేము సంబంధాలు చూసుకుంటాం, లేకపోతే ఇంకేమైనా జాతకాలు చూసుకుంటా ఉంటే ఇలాంటివన్నీ చూసుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా కొంతవరకు మీకు సర్జరీస్, మైనర్ సర్జరీస్ అంటాం కదా, అలాంటివి జరిగే అవకాశాలు, హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు ఎక్కువగా మీకు కనపడుతున్నాయి. వెహికల్స్ నడుపుతున్నప్పుడు మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇంక ఇక్కడ వ్యాపారస్తులతో పాటు రైతులకి గనక గమనించామనంటే రైతులకి మాత్రం కొంతవరకు పర్వాలేదండి, మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉందని చెప్పను, అలానే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుందని చెప్పడం లేదు. ఇంకా సీనియర్ సిటిజన్స్కి మాత్రం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సీనియర్ సిటిజన్స్ కూడా భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ కనిపించట్లేదు. వీరికి కొంత ప్రయాణాలు ఉండటం, అలాగే వీరి యొక్క సంతానంతో సమయం గడపటం, వీరికి కొంతవరకు ఆర్థికంగా పురోగతి ఉండటం, ఆరోగ్యానికి సంబంధించి వీరు తీసుకుంటున్న జాగ్రత్తలు వీళ్ళకి మంచి ఫలితాలను ఇవ్వటం, ఇలాంటివి మాత్రం కనపడుతుంటాయి. కొంతవరకు ఈ మాసంలో మీరు హ్యాపీగానే ఉంటారు, పెద్ద భయపడాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. బేసిక్గా ఈ మాసం అంతా కూడా మీకు కొంతవరకు పర్వాలేదు, చాలా విషయాలలో బాగానే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఇక్కడ ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు అండి మీ కులదేవతను ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే మీకు ఏమైనా మొక్కులు లాంటివి ఉన్నా, లేకపోతే ఏమైనా ముడుపులు కట్టినా ఇలాంటివి తీర్చుకునేందుకు ప్రయత్నం చేయండి. వీటిని పోస్ట్పోన్ చేయకూడదు. ఎప్పుడు కూడా ఒక మంచి టైం వస్తున్నప్పుడు ఇలాంటి వాటన్నిటిని పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతూ ఉంటుందంటే మనకి వచ్చిన టైంని మనం అందుకోలేం. అందుకని ఎప్పుడూ కూడా ఇంటి దేవత అంటే కులదేవత, అలాగే మన గ్రామ దేవతలు, లేకపోతే మన ఇష్టదైవం, వీటికి సంబంధించి మనం ఎటువంటి మొక్కులు మొక్కుకున్నా, ముడుపులు కట్టినా వీటిని మాత్రం మనం ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే. కాబట్టి ఈ మాసంలో మీరు ఇలాంటివి పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయండి. దీంతో పాటు మీరు విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదవటం, వినటం, అలాగే తిరుపతికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం, దీంతో పాటు ఇందాక నేను చెప్పినట్టు ముడుపులు కానీ మొక్కులు కానీ ఉంటే వాటిని తీర్చుకోవటం, ఇంతవరకు చేయండి. మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు.